Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Kurnool జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ఎం చిన్న నాగన్న గారు మనకు రెండు పాలపల్ల కోడెలు అమ్మకాన్ని పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి కోడెల యొక్క సైజు వచ్చేసి యాభై ఎనిమిది అంగుళాలు ఉన్నాయంట రెండు కోడెలు. ఇంకా పాలపల్ల కోడెలే, చిన్న వయసు ఉన్న కోడెలు ఫ్రెండ్స్. సో మంచిగా మేపుకుంటే బండ పందాన్ని కూడా వస్తాయి అంటున్నారు. సో రైతు నెంబర్ అయితే టైట్లో ఉంటుంది. మీకు ఇంకా మరిన్ని విషయాల కోసం రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. సో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. సో పనులన్నీ బాగా చక్కగా నేర్చుకున్నాయంట, వ్యవసాయం బండి అన్నీ బాగా నేర్చుకున్నాయి. సో మంచి కోడలు. అలాగే ఇలాంటివి ఇంకా ఏవైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర ఫ్రెండ్స్ వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero నెంబర్కి వీడియో ఫొటోస్ తీసి పెట్టండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.